ఇది చాలా సులభమైన సమాసము, ఈజీగా వస్తుంది. అయినా ఒకసారి మనము రివైండ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్తున్నాను. 7వ తరగతి తెలుగు పుస్తకంలో ఈ ద్వంద్వ సమాసం, ద్వంద్వ అంటే రెండు రెండు పదాలు కలిపి ఒకే పదంగా రాస్తే ఆ పదాలను విడదీయడం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చదువు సంధ్యలు, చదువు సంధ్య, పాము ముంగీసలు, పాము ముంగీస, ఎండ వాన, ఎండ వాన, కొండ కోనలు, కొండ కోన, మంత్రతంత్రాలు, మంత్రము తంత్రము, తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును, రామకృష్ణులు, రాముడును కృష్ణుడును, కూరగాయలు, కూరయును కాయయును, అక్క చెల్లెళ్ళు, అక్కయును చెల్లెయును, ఇంకా అన్నదమ్ముళ్ళు, అన్నయ్యను తమ్ముడును. ఇలా రకరకాలుగా మనము రెండు పదాలను చూసుకోవచ్చు. రెండింట్లో కూడా నామవాచకాలే ఉంటాయి. కూర అన్న నామవాచకమే, కాయ అన్న నామవాచకమే, రాముడు నామవాచకం, కృష్ణుడు నామవాచకం. ఇలా రెండు పదాలను కలిపి ఒక పదంగా రాస్తే దాన్ని విడదీస్తూ ఇలా రాయాలి. చదువు సంధ్యలు అనే పదాన్ని చదువును సంధ్యయును, ద్వంద్వ సమాసం. పాము ముంగీసలు అనే పదాన్ని పాముయును ముంగీసయును అని విడదీయాలి, ద్వంద్వ సమాసం. ఇక్కడ విడదీయడం అంటే విగ్రహవాక్యంగా రాయడము. మనం సంధి పదాలను కూడా విడదీస్తుంటాము, సమాస పదాలను కూడా విడదీస్తూ ఉంటాము. అంటే కేవలం ద్వంద్వ సమాసంలో వచ్చే పదాలను ఇలా విడివిడిగా రాస్తాము. బహుద్వంద్వ సమాసం అని కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రామలక్షణ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అనే పదాన్ని బహుద్వంద్వ సమాసానికి మనం చూసుకోవచ్చును. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అని విగ్రహవాక్యాన్ని రాయాల్సి ఉంటుంది. చాలా సులభమైన సమాసం అండి. ఇందులో రెండు పదాలు కూడా పూర్వపదము పరపదము రెండు పదాలు కూడా నామవాచక పదాలే ఉంటాయి. వాటిని ఇలా విడదీసి రాయాల్సి ఉంటుంది. ద్వంద్వ సమాసం.